Hi friends, narrasathishyadav oggukathalu చూస్తున్న వారు
లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని గట్టిగా కొట్టి మా డాడీ కథలు చూస్తున్న వారందరికీ ధన్యవాదాలు.
ధన్యవాదాలు. Please subscribe to my channel.
Please subscribe my channel.
ఒకనాడు దినమందు గా చంద్రాల దేవి మరి తల్లి చచ్చి పేర ముచ్చట బిడ్డకు తెలవని, తండ్రి చచ్చి పేర ముచ్చట గా బిడ్డకు తెలవదాయే. మరి మా అన్న చూసినవా పోవంగ రావంగ దండం పెట్టు అంటాండు, అన్నం తినే ముందు దండం పెట్టు అంటాండు. వాళ్ళెవ్వరు ఇయ్యాల మా అన్న అడుగుతాను అన్నది చంద్రాల దేవి. అన్న వేడికొచ్చినది ఓ దేవుడు,
అన్న వేడిగా వచ్చినది ఓ దేవుడు,
అన్న వేడికొచ్చినది ఓ దేవుడు అన్న.
అన్న వేడిగా వచ్చినది ఓ దేవుడా,
ఇక అన్నాను కళ్ళ చూస్తే నారాయణ
అన్నాను కళ్ళ చూస్తే నారాయణ
అన్ననా అన్నరారా నాన్న
అల్లరా అల్లరా నాన్న.
ఓ అన్నా, ఈ గోడకున్న ఫోటోలు ఎవరి పొద్దున లేవంగానే దండం పెట్టు అంటున్నావన్నా, వాళ్ళు ఎవరు, వాళ్ళు మనకేమైతారే అన్నా.
చెల్లెలా
అన్నా నా తోడు చెప్పరాలే నాన్ను, వాళ్ళెవరున్నారన్నా నాన్న.
అయ్యా చెల్లన్న మాటలకు ఓ దేవుడా,
సెల్లన్న మాటలకు ఓ దేవుడా,
అన్న జాలిగుండే తల్లువానే నారాయణ,
ఇయ్య జాలుగులే తల్లువానే నారాయణ,
ఇయ్య గుండెలకు బెల్లువానే ఓ దేవుడా.
ఇయ్య గుండెలకు బెల్లవానే ఓ దేవుడా,
అయ్యో అయ్యో చెల్లెనాయి చెల్లే నా చెల్లెలా,
అయ్యో సెల్లలా సెల్లే నా సెల్లలా,
చెల్లె ఇన్ని రోజుల బట్టి నా చెల్లెలా,
ఇక ఎన్ని రోజుల బట్టి నా సెల్లలా.
నా చెల్లె చంద్రాలదేవి ఇన్ని రోజుల బట్టి అడగని ప్రశ్న నువ్వు అడుగుతున్నావు. ఆ గోడకున్న పోటు వాళ్ళు ఎవరై సాదుకునేటోళ్ళు వీళ్ళు మనకేమవుతారు, మనం వాళ్ళకేమవుతాము, మనం ఏ తల్లి అన్న పిల్లలము, నేనెవల పుట్టిన నువ్వెవల పుట్టినవా అని మాట వలికటల్లకు చెల్లే చంద్రాలదేవి అవలాల అక్కలాల ఆలకించేడు దాతలాల అన్నలాల తమ్ములాల అతిరామదిలికలాల సమయం రావాలి, సందర్భం రావాలి, పిలగళ్ళకు ఉన్న ముచ్చట చెప్పాలో అల్లరవ్వా.
అన్నా
ఎండడికున్నా ఈ ముచ్చట నా చెల్లెకి తెలిసేది ఉంటే నా అన్నగాడు వరహాల రాజు ఇన్ని రోజుల బట్టి నా దగ్గర దాసిండాని రేపు రేపటి కాలాన నా చెల్లె బాధపడుతుందా అని గానాడు చెల్లెను ఇంటి ముందట పోటువల కాడ తల్లిదండ్రి పోటువల కాడ కూర్చుండబెట్టి అన్న వరహాల రాజు ఏమంట ఉన్నడవ్వా. అయ్యా చెల్లె నా చెల్లె రావే నా చెల్లెలా,
సెల్లలా సెల్లలా నా సెల్లలా,
ఈ రాజ్యం మనదున్నావు నా చెల్లెలా,
ఈ రాజమ్మ ఉన్నదమ్మా నా చెల్లెలా,
ఈ దేశం మనదుండదమ్మా నా చెల్లెలు.
ఈ దేశం ఉన్నదమ్మా నా చెల్లెలు.
మన తండ్రి పౌడమ్మ మహారాజు, మన తల్లి ముత్యాల గంగదేవి. నేను పుట్టిన ఓలే ఒక్కగాను ఒక్క కొడుకు ఉన్నాడు. నా కొడుకు రేపు రేపటి కాలాన ఏడాదికొక్కసారి రాకిట్ల పండుగ నాడే అవ్వో నా కొడుకు చేతికి రాకీటి కట్టే ఆడు విల్ల లేదా అని ఇక సాగు కొప్పుకొని సంత తెచ్చుకోనే నువ్వు పుట్టిన ఓలే ఇక మూడు నెలల నాడు మనకు తల్లిదండ్రి చెల్లే వాళ్ళు దూరమైనారు.
సాగు ఒప్పుకొని సంతలెత్తుకొని నువ్వు పుట్టినోరే ఊరెళ్ళాడు తల్లిదండ్రి చెల్లె దూరమైనారు.
వాళ్ళు వాళ్ళు మరణం కాగా చెల్లె నిన్ను నన్ను తీసి కులాల సుంకర మల్లయ్య చేతి లోపల పెడితే చూడుండ్రి అవ్వలారా, దిక్కులేని వారికి దేవుడే దిక్కాడు, సఖిలేని వారికి సర్కారే సఖ్యం అన్నారు.
వాళ్ళు మరణంగా నిన్ను నన్ను వదిలేసి
నేను ఏడేళ్ల పిల్లగానప్పుడు నువ్వు మూడు నెలల పిల్లప్పుడు నిన్ను నన్ను తీసి సుంకర మల్లయ్య చేతి లోపల పెట్టి సాదుకుంటే పుణ్యం, చంపుకుంటే పాపం అని ఆ మల్లయ్య చేతి లోపల పెడితే వాళ్ళు భార్య భర్తలు ఒక్కటాయి మన బంగుళాలల్లో మన భవంతులల్లా రాజుల పిల్లగాళ్ళు రాజుల ఇంటికాడ వెరుగన్నాని చెల్లె నిన్ను నన్ను దాదబట్టే వాళ్ళిద్దరూ
అవి నిన్ను నన్ను దానబట్టే వాళ్ళిద్దరు
ఇయ్య గోడకున్న వాళ్ళు కాదు నా చెల్లెలా,
ఏ కోరుకున్న వాళ్ళు కాదు నా చెల్లెలా,
వాళ్ళు తల్లి తండ్రి కాదు నా చెల్లెలా,
వాళ్ళ తల్లి తండ్రి కాదు నా చెల్లెలా,
మన పెంచుకునే వాళ్ళు కాదు నా చెల్లెలా,
ఇక పెంచుకునే వాళ్ళు కాదు నా చెల్లెలా,
మన సాదుకున్న తల్లిదండ్రే నా చెల్లెలా.
నేను సాదుకున్న తల్లిదండ్రి నా చెల్లెలా, అవాలే కాబాయే ఇక నాన్నలే కాబాయే, చూడనా చుట్టాలు ఇక మనకు లేరే చెల్లె, ఆడనే బంధువులు ఇక మనకు లేరే చెల్లె, తల్లి తోడా పుట్టిన పితా బాబులు చెల్లె, పితా బాబులు చెల్లె, ఇక మనకు లేరే చెల్లె.
మనకు అవ్వలే కాపాయే, మనకు నాన్నలే కాపాయే, మనకు చూడనా చుట్టాలు చెల్లె మనకు లేరే చెల్లె, పాడలే బంధువులు మనకు లేరే చెల్లె, తండ్రి తోడా పుట్టినా మనకు పితా బాబులు చెల్లె, ఆ పితా బాబులు చెల్లె, ఆ మనకు లేరే చెల్లె. అవ్వయ్య చచ్చిపోయి మేనమామల బలగమన్న ఉండన్నాట. మనకు మేనమామల బలగం లేదు, పది రూపాయలు చేతులు లేకున్న పాలోని బలగమన్న కావన్నాట. మనకు పాలోళ్ళ బలగం లేదు, పగొళ్ళ బలగం లేదు. ఆ కులాన సుంకరి మల్లయ్య భార్య వీరలచ్చమ్మ వాళ్ళ భార్య భర్తలు ఒక్కటాయి మళ్ళా పెంచి పెద్ద చేస్తున్నారు. ఇంతదాని ఇంతదాని చెల్లే నువ్వు పెరిగి పెద్దదాని అవుతున్నావు, రేపు రేపటి కాలానా నేను ఏ తల్లి కన్న బిడ్డ నన్ను నేను పెళ్లి చేసుకొని కాళ్ళు కడిగి కన్యాదానం చేసి ఈ రాజ్యంలోకి వెళ్ళి ఈ దేశంలోకి వెళ్ళి నీకు సగరాజ్యం ఇచ్చి కాదు నా చెల్లెలా,
నీకు సగారాజు కాదే నా చెల్లెలా,
చెల్లె నీ కాళ్ళు కడుగుతానే నా చెల్లెలా,
అయ్యో నీ కళ్ళకు తానే నా చెల్లెలా,
నేను కన్యాదానం చేసి నా చెల్లెలా,
ఇక కన్యాదానము చేసి నా చెల్లెలా,
నిన్ను ఒకయ్య చేతిలో నా చెల్లెలా,
ఇక ఓయ్య చేతిలో నా చెల్లెలా,
నా చెల్లె నిన్ను పెడత కాదే నా చెల్లెలా.
చెల్ల నిన్ను పెడితే కాదే నా చెల్లెలా.
తండ్రి చచ్చిపోతే ఇంటికి పెద్ద కొడుకు మీద భారం పడుతుంది, తల్లి చచ్చిపోతే ఇంటికి పెద్ద బిడ్డ మీద భారం పడుతుంది.
ఓ
చెల్లె నీ కళ్ళ మొక్కుతానే నా చెల్లెలా.
చెల్లెలా
ఇక అన్న అన్న
అల్లా
అన్న వరాల రాజా అన్న
రాజా నా అన్న.
ఇన్ని రోజుల బట్టి అన్నా తల్లి చచ్చిపోయిన ముచ్చట నాకు చెప్పబోతుంది, తండ్రి చచ్చిపోయిన ముచ్చట నాకు చెప్పబోతుంది అన్నా. గానాడుగా బిడ్డలు ఆడవాళ్ళ మనసు లక్క సొంటిది, మొగోడి మనసు రాయ సొంటిది.
చెల్లె
తల్లిదండ్రి పోటవ కాడికి వచ్చింది. గానాడుగా బిడ్డ చూడు, ఆ బిడ్డ ముచ్చ అటువంటి కన్న తల్లి చూడు చంద్రాలదేవి.
చంద్రాల
తల్లిదండ్రి ఫోటో కాడికి వచ్చి తల్లిదండ్రి ఫోటో కాడ తల్లి తండ్రికి దండం పెట్టింది.
పైకి
అమ్మా నేను అమ్మా అని పిలవపోతే నీ ఆశ తీరపాయ, నానా నిన్ను పిలవపోతే నీ భ్రమ తీరపాయ అని.
ఏ ఆ ఆ
అందుకే అంటారు కష్టపడ్డోళ్ళకు కష్టం గురించి చెప్తే అయ్యో పాపం అంటారు, కళ్ళలో నీళ్ళు తెచ్చుకుంటారు.
ఏం చేద్దాం?
సుఖపడేటోళ్ళకు కష్టం గురించి చెప్తే వాళ్ళకేం అన్న తెలుస్తుందా, వాళ్ళకేం అర్థమవుతుంది?
ఆ
కష్టపడ్డోళ్ళకే కష్టం విలువ తెలుస్తుంది, సుఖపడ్డోళ్ళకు ఏమి తెలుస్తుంది అయ్యా? అవ్వయ్య పోటవ కాడికి వచ్చింది, కనగంట పుట్టడు కంట తాడు పెట్టింది.
ఆ
చెల్లెలా నువ్వు బాధపడకే చెల్లె, ఎందుకేడుతన్నావు? ఎన్ని రోజులకున్నా నేను రాజ్యానికి రాజునైతే దేశానికి దొరనైతా, నేను రాజ్యానికి రాజునైన తర్వాత నీ కాళ్ళు కడిగి కన్యాదానం చేసి వాయ చేతులు పెట్టి నిన్ను సాగనంపుతా. ఎన్ని రోజులకున్న ఈ రాజ్యం మనదే, ఈ దేశం మనదే. సాగుకున్నోళ్ళు వాళ్ళిద్దరు సుంకరి వల్లన్నా వీరు రాజ్యం మనటళ్లకు. అప్పుడు ఆ గడియ లోపల ఈ అన్నయ్యలు ఇద్దరు మాట్లాడుకుంటారాట.
అరే ఆ
వాళ్ళ ఊరికి వాళ్ళింటికి వాళ్ళు పోతారు, ఇదంతా మనదే చెల్లె, మనం పెద్దోళ్ళం అవుతారు, నువ్వు బాధపడకాని ఇద్దరు ముచ్చట పెట్టుకోవంగా సారుకున్నది చూడు వీర లచ్చమ్మ మేడ మీద ఉన్నది.
ఆ ఆ ఆ
అరరరే ఎల్ల పోరగాళ్ళు నా రాజ్యం అంటారు, నా దేశం అంటారు. ఆ ఇద్దరు పోరగాళ్ళు చచ్చిపోతే రాజ్యం నాదైతుంది, దేశం నాదైతుంది. ఏమి లేని నా భర్తకు ఎక్కిచ్చి ఏడు ముచ్చట్లు చెప్పి కూరగాళ్ళ ప్రాణం తీసి నోందాన్ని కావన్నా అని కూరగాయలు పాడవాడ పాడవాడ
పొరలు పాడవాడ పాడవాడే పొరలు పాడవాడ పాడవాడు
ఏ ఇళ్ళ మీద మన్ను అయ్యా హో దేవుడు, ఏ ఇళ్ళ మీద మన్ను అయ్యా హో దేవుడు,
వాళ్ళు ఎవరి
పిండమురా ఓ దేవుడు.
ఉండన్నా ఇక ఎవరి పిండ ఊరా దేవుడా, ఎవరి గంట ఉన్నారు, ఎవరి పిండ ఉన్నారు.
ఏం కాదు, మంకం దేవుడు
ఇద్దరు పోరగాళ్ళు కావాలి. ఎక్కించిన భర్తలు ఏడు ముచ్చట్లు చెప్పకల్లాని
మరి ఎవరికంటావురో ఎవరి బిడ్డవురో,
ఎవరికన్నా ఎవరి పిండాలో,
ఎవరికంటావురో ఎవరి బిడ్డవురో.
ఎవరికన్నా ఎవరి పిండాలో.
అరే ఇద్దరు పోరగాళ్ళ దానుకోవాల పెంచుకోవాల, కన్న తల్లన్న ముచ్చట నన్ను అనకపాయే. ఈ పోరగాళ్ళు చచ్చిపోయినా ఎండి మనకుంటది, బంగారం మనకుంటది, రాజ్యం నాకుంటది, దేశం నాకుంటది. పరసనాడు సంపాదించిన ధనమన్న కావాలి, పరసనాడు పుట్టిన పొలగాళ్ళన్న కావాలి. ఆమె చూడుండ్రి ఎవరాల ఆడళ్ళకి ఎట్లుంటది, వెనక నుంచి ఏడు వేల మంచిదే కానీ ముందడికెళ్ళి మూడు ఓనియరు. ఆడి తలుసుకుంటే ఐదు బయలు బట్ట మీద చేస్తే చిల్ల కట్టుకుని చిట్ల మార్కులం, గాజులు పెట్టుకున్నాం, కయ్యారు కులం, గుండె లేని దండి కులం, మొందారం లేని మొండి కులం. ఒక్కాడి తలుసుకుంటే రెండు సంసారాలు కూలిపోతాయి, ఒక్కాడి తలుసుకుంటే రెండు సంసారాలు నిలబడతాయి. నేనేమన్నా కన్నా పోరగల్లా, నాకు కంటే పోరగళ్ళు పుట్టరా? రేపు రేపటి కాలాన ఈ రాజ్యం నాకు కావాలి, దేశం నాకు కావాలంటే ఆ ఇద్దరు పోరగళ్ళ ప్రాణం తీపిస్తా. పోరగళ్ళు చచ్చిపోయారంటే ఏంటి నాకుంటది, బంగారం నాకుంటది, రాజ్యం నాకుంటది, దేశం నాకుంటది. ఒక చెట్టు ఐదేళ్లతో పెడతాం, పెట్టినప్పుడే పీకెత్త పోతుంది. పెరిగి పెద్ద పెరిగిందంటే రంపాలకు గొడ్డలకు మర్ర పడుతుంది. ఈ పోరగాళ్ళను, ఈ ఏడేళ్ల పోరగాన్ని, ఆ పన్నెండేళ్ల పోరన్ని, ఆ నా భర్త వచ్చిన తర్వాత ఒకటికి రెండు, రెండుకి మూడు, ఏడు ముచ్చట్లు ఎక్కువ చెప్పి నా భర్తతో చెప్పి కరకర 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 గొంతులు గోపియపోతే నేను వీరలచ్చమ్మునట్లయితా. అందుకే అన్నారు చూడు అవ్వలాల అక్కలాల ఆలకించేడు దాతలాల, ఉపాయం ఉన్నమ్మ ఉపాసం అసలుకే పండదాట, ఏంటన్నా ఇన్నన్ని సంపాదించుకొని తింటదాట. ఈ పొరగళ్ళ మీద మన్ను అయ్య నన్ను సాదుకునే తల్లనమైతే, నన్ను పెంచుకునే తల్లనమైతే, ఎన్నటికున్నా నన్ను గుడిసెకాడికి వాళ్ళు పంపిస్తుంది, వాళ్ళ బొంద మీద గడ్డి మొలిపియపోతే నేను వీరలక్ష్మి కాదే అన్నది.
ఈ పాపాత్మురాలు చేతుల పిలగాన్ని ఎందుకు కావాలి? ఆగో కత్తి మీద సాము కైలాసమందు ఆగో సుంకరి మళ్ళా ఏమనుకున్నాడు, ఈ పగవట్టిన పాము కర్మకమగనది, ఇవాళ కాకుండా రేపైనా చంపుతుంది, రేపు కాకుండా ఎల్లుండైనా చంపుతుంది. మరి దీనికి తెలవకుండా దీన్ని పిలగలను ఈ ఇంట్లోకెళ్ళి బయటికి వెళ్ళగొడతానా అని నా అర్ధరాత్రి వేళల్లనే అమ్మా పిలగండ్లు వండుకున్న మాలు కస్తున్నదా మాయమ్మ.
రామ
రామ నివే రామ అయోధ్యపతి రామ,
రామ రామ అయోధ్యపతి రామ,
రామ నివే రామ అయోధ్యపతి రామ,
రామ రామ అయోధ్యపతి రామ.
పిలగల్ల వేడికైనా మల్లయ్య
రానవచ్చనా
పిలగల్లా వేడికైనా మల్లయ్య రానవచ్చనా.
పండుకున్న పిలగల్ల కండ చూసి కడగం చేదార్చుకొని వచ్చి మల్లన్నో కొడక నారా నా కొడుక కొడుక వరహాల రాజా
కొడుకరారా కొడుక కొడుక వరహర రాజా.
లేరా కొడుక అన్నది ఇద్దరు పిలగల్ల లేపిండు.
నానా
కొడుక మల్ల కొడుక వరాల రాజా
ఎందుకు లేపినావు నాన్న?
ఓ బిడ్డ చంద్రాల దేవి, ఈగ బిడ్డరావు కన్న బిడ్డ నా బిడ్డో,
నానా ఎందుకు లేపినవయ్యా?
బిడ్డరాల కన్న బిడ్డ నా బిడ్డో,
కొడుకరాల కన్న కొడుక కుమారా, నేను ఏమంటే చెప్పవాలే నా కొడుకు,
కొడుకరాల కన్న కొడుక కుమారా, ఏమడ ఏమాలే నా కొడుకు,
నేను ఎక్కడ వెళ్ళిపోతున్నా నా కొడుక,
ఎక్కడ వెళ్ళిపోదురా నా కొడుక,
నా కొడుక వరాల రాజా. ఇన్ని రోజుల బట్టి మాకు కొడుకులు లేకుండా నువ్వే కొడుకు అనుకున్నా, మాకు బిడ్డ లేకుండా నువ్వే బిడ్డ అనుకున్నా. మేం మంచాల పడ్డ రోజు మమ్మల్ని అరుచుకొని బుక్కెడన్నం పెట్టి మేము కళ్ళు మూసిన రోజు మమ్మల్ని ధర్మంగా దానం చేస్తాం అనుకున్న కొడుక, మీ తండ్రి కింద బుక్కెడు అన్నం పెడితే బతికినోని మీ సేవ చేస్తాననుకున్నా గాని నా భార్య వీరలత్తు నా కొడుకు
భార్య వీరలచ్చు నా కొడుకు,
ఈ రాజ్యానికి ఆశపడే నా కొడుక,
ఈ రాజ్యానికి ఆశపాడే నా కొడుక,
రాజ్యానికి దేశానికి ఆశపడ్డది.
శివ శివ
దాని కళ్ళల్ల మన్ను వడ మీ ప్రాణం దీవాని కడగం చేతికిచ్చి మీ వేడికి నన్ను తోలింది కొడుక.
సర్వేశ్వర.
మీ ప్రాణం ఎట్లా తిత్తురా నా కొడుకు,
ప్రాణమెట్లా దిద్దురా నా కొడుకు,
మీ జీవం ఎట్లా తిత్తురా నా కొడుక.
నీ జీవనమెట్లా దిద్దురా నా కొడుక,
మీ తండ్రికి మీ తల్లికి నేను మాటిచ్చిన ఆ గోర్తి వారి చేతుల కారం పెడితే అరవై ఆరు రాజ్యాల కాదు చేస్తారాట కొడుకా. మీ ప్రాణం ఎన్నంట నా తోడి కాదు. మిమ్మల్ని చంపకపోతే వీరలచ్చమ్మ మిమ్మల్ని చంపుతుంది, నన్ను చంపుతుంది. పగబట్టిన పాము కరవక మానది కొడుకా. మీ అవ్వయ్యకి ఇచ్చిన మాట నేను ఎట్లా మరవాలరా? ఇంటెనక తర్వాత గుంట ఇంటి తలుపు తీస్తా కొడుక, నువ్వు చెల్లెలు తోలుకొని నా కొడుకో,
చెల్లెలు కోరుకోని నా కొడుకు,
నువ్వు ఏదన్నా రాజ్యమురా నా కొడుక,
నువ్వు ఏలన్న రాజమురా నా కొడుక,
కొడుక నువ్వు వెళ్ళి పోవాలే నా కొడుకో.
నువ్వు వెళ్ళి పోవాలే నా కొడుకు,
ఇద్దరు పిల్లలు రావో దేవుడా,
ఇద్దరు పిల్లలు రావో దేవుడా,
ఇక మల్లన్న ఒక అన్న చూసినారా
మలన్న భగవన్నా చూసినారా?
నాన్న? ఇన్ని రోజుల బట్టి తల్లి దూరం అయితే తండ్రి దూరం అయితే మమ్మల్ని సాదుకున్నాము, మమ్మల్ని పెంచుకున్నాము. కన్న ప్రేమల కన్నా సాదుకున్న ప్రేమలు ఎక్కువ అంటారు నాయన.
ఆ
మేము అవ్వలేని పిల్లలాము ఓ నాయనో,
అవ్వలేని పిల్లలామే ఓ నాయనో,
అయ్యలేని పిల్లలామే ఓ నాయనా,
అయ్యలేని పిల్లలామే ఓ నాయనా,
మాకు దిక్కవ్వలున్నారయ్యా ఓ నాయనా,
దిక్కెవరున్నారయ్యా ఓ నాయనా,
మాకు దీవెవరున్నారే ఓ నాయనా.
నాకు జీవలున్నరే ఓ నాయనా.
తల్లి తోడ పుట్టినోళ్ళు చెల్లెళ్ళు అక్కలు ఉంటే చిన్నమ్మలు ఉండరా అని వాళ్ళింటి పోదువా, పెద్దమ్మలు ఉండరా అని వాళ్ళింటి పోదువా. మేము
పోవాల కొడుక, ఇక్కడ ఉంటే చంపుతుందిరా.
అవ్వయ్య లేకున్నా మేనమామ బలగమన్న ఉండన్నంటారు. గా మేనమామల దీవన్న మాకు లేకుండా ఆయన. ఇక అన్ననా అన్నరారా నాన్న, ఇక అన్నవరాల రాజా నాన్న, మన రాత మీద మన్నవాడా నాన్న, అన్న మనగే విరాతరాయే నాన్న. ఓ నాయనా మల్లన్నా, సాదుకున్నోని నువ్వే, పెంచుకున్నోని నువ్వే, నీ కాళ్ళ కాడ మేమిద్దరం పడుకుంటాము.
కొడుకా బిడ్డ శివ శివ శివ.
ఏ కోపంతో నచ్చినవో అదే కోపంతో ఆ కడకం బట్టి మమ్మల్ని కరకర గొంతులు పోతే మా అవ్వయ్య ఏ లోకాన ఉన్నారో ఆ లోకం మేం పోతాము. మా ప్రాణాలు నానా ఓ నాయనా,
నానా ఓ నాయనో,
మా ఉదమూలు మునిగిపోవే ఓ నాయనా.
భూతమూలు మునిగి పోలే ఓ నాయనా,
కొడుకలారా కొడుకా వరహాల రాజు
కొడుకరారా కొడుకా వరహాల రాజు.
కొడుకా, ఆగో కష్టపడ్డోళ్ళు ఈ లోకం మీద ఎంతమంది లేరు, సుఖపడ్డోళ్ళు ఎంతమంది లేరు.
ఆ
కష్టపడ్డోళ్ళ కష్టం విలువ తెలుస్తుంది, సుఖపడ్డోళ్ళ సుఖం విలువ తెలుస్తుంది. నా భార్య వీరలచ్చమ్మ మిమ్మల్ని కళ్ళ చూసేదుంటే కత్తికో కండగా నరుకుతుంది కొడుక.
ఆ
ఈ రాజ్యం ఈ దేశము
ఆ
సర్వచ్చులే నాయన.
మీకే ఉంటది, మా తల మీద పెట్టుకొని పోతామా? ఏదన్నా రాజ్యం పోయి బ్రతుకుండ్రి. ఆగో లంగతనం చేస్తే లంగంటారు, దొంగతనం చేస్తే దొంగ అంటారు. లంగతనం వేయద్దు, దొంగతనం వేయద్దు. అడుక్కొని తింటే మాత్రమే తప్పు లేదు. పుండు మారిన మనిషికి బర్రమాయది. ఏదన్నా రాజ్యం వెళ్ళిపోమ్మని ఇద్దరు పిల్లగండ్ల కాళ్ళు
ఆ
నాయనా.
మొక్కి ఇల్లు దాగా నంపిండు సుంకరి మల్లయ్యో.
ఆ ఆయ్ రామ.
ఆగో అందుకే అంటారు, ఓడలు బండ్లైతే బండ్లు ఓడలైతే రాజు కింకరుడైతాడు, కింకరుడే రాజైతాడు. ఉన్ననాడు నవ్వద్దు మానవుడు, లేనాడు ఏడవద్దు.
ఏం చేద్దాం?
కష్టం వచ్చిన్నాడు బాధపడద్దు, సుఖం వచ్చిన్నాడు నవ్వరాదు.
ఆ
పదిహేను రోజులు వెన్నెల, పదిహేను రోజుల అమావాస్య, వెలుగు వెన్నెల అమావాస్య చీకటి అన్నారు. ఈ మానవ జన్మ ఎత్తినప్పుడు కొన్ని రోజుల కష్టం వెళ్ళదీయాలి, కొన్ని రోజుల సుఖం వెళ్ళదీయాలి. కష్టము సుఖం అనేది ఎల్లదీత్తనే ఈ మానవ జన్మకు విలువ అన్నారు.
ఆ
తానెవ్వరో తన వారెవ్వరో మాయా, తనువుకు జీవికి తగదాయే మనసా, తానెవ్వరో తన వారెవ్వరో మాయా.
ఆ
చిత్తస్వాతి వాన ఏకమై కురియగా చిప్పలో పడను ఒక చినుకు, చిప్ప పగిలిపాయే ముత్య బగసిపాయే, ఆ చిప్పతో ఒక మాట చెప్పిపోయినదా. తానెవ్వరో తన వారెవ్వరో ఆలెవ్వరో పిల్లలెవ్వరో జీవా, తానెవ్వరో తన వారెవ్వరో. గాలి కంప తెచ్చి కాకి గూడు పెట్టే, గుటి లోపల రెండు గుడ్లు పెట్టే, గుడ్లు పగిలిపాయే పిల్లల గసిపాయే, ఆ గుటితోనొక మాట చెప్పిపోయినదా. తానెవ్వరో తన వారెవ్వరో ఆలెవ్వరో పిల్లలెవ్వరో జీవా, తానెవ్వరో తన వారెవ్వరో. గుట్ట చుట్టూ తిరిగే రట్టాడి ఒకటి పెట్టేను ఒక తెట్టె ప్రేమతోటి, తేనె తాగిపాయే ఈగలగసిపాయే, ఆ తెట్టెతోనొక మాట చెప్పిపోయినదా. తానెవ్వరో తన వారెవ్వరో మాయా, ఈ తనువుకు జీవికి తగదాయే మనసా, తానెవ్వరో తన వారెవ్వరో. ఇది మాయ శరీరము మట్టి బొమ్మ, నెత్తురు మాంసము తిత్తియే కాని పుత్తడ మాత్రముగా పోదు. ఏ ఆడవాళ్ళకైనా కాలు ముళ్ళిరిగి కష్టకాలం వచ్చిన్నాడు, ఏ దేవుడాదికి రాడు, ఏ దేవతానికి రాడు. ఆపద వచ్చిన్నాడు బాబా యాదికత్తది, బాధ కలిగినాడు బాబు యాదికత్తడాట. ఓ అన్నా, మన తల్లి బతుకుంటే మనకు ఈ బాధలుండపోవు, మన తండ్రి బ్రతుకుంటే మనకు ఈ బాధలుండపోవునే అన్నా.
చెల్లే
పుట్టిందేమో రాజుల కులం అన్నా, ఎత్తిందేమో మనది, ఇప్పుడు భిక్షగల్ల అవతారం మనది.
గుర్తుగా బాబా తర్వాత
ఓ అవ్వలార, మీ ఊరు బాగి తీరుతుంది, మీ పల్లె బాగి తీరుతుంది, కొంగు పట్టుకొని మేము మీ ఇళ్ళ పొంటి వస్తున్నాము. తల్లి లేని పిల్లలు తంగళ్ళ పాలు, అవ్వయ్య లేని పిల్లలు వంగళ్ళ పాలన్నరాట. దోషిన వాళ్ళు దానం చేయండి, దానము చెడని పదార్థము, ధర్మము చెడని పదార్థము. దానము చేయక ధర్మము చేయక మనము సంపాదించేది ఏముంటది? దాన ధర్మమే ఏడు లోకాలకు వెలుగో అన్నారు. కోట్లు సంపాదించిన కొమ్మల్నే పాడబడతాయి కానీ మనిషిని కాచబెట్టినాడు కాసుగవ్వ కూడా ఎంబడి పోదాట. లంగతనము దొంగతనము ఏతే చిన్నతనము గాని అడుక్కోని తింటే ఏ తప్పు లేదన్నారు. ఓ అన్నావరాల రాజా, మన కొంగున
కొట్టలేకబాయే రామ రాఘవ రామ, కొట్టలేకబాయే రామ రాఘవ రాజా, లేకబాయే రామ రాఘవ రామ
అన్నా కొంగున చేతుల డబ్బులే మన చేతుల డబ్బు లేకపాయే.
రామ రాఘవ రామ
అన్నలారా వరాల రాజా,
రామ రాఘవ రామ
మన ఏమి రాతలాయే అన్నా,
రామ రాఘవ రామ
ఇక మన ఏమి గీతలాయే అన్నా.
రామ రాఘవ రాజా.
వలాల ఊరు బాగా తీరుతుంది, బల్ల బాగా తీరుతుందని ఆగో కొంగు పట్టుకున్నదిగా బిడ్డ అటువంటి చంద్రాలదేవి.
ఆ
దానకర్త దాగబోడు. దానం చెడని పదార్థము, ధర్మం చెడని పదార్థము. దానము వేయక ధర్మం వేయక మనం సంపాదించేది ఏముండదాట.
ఆ
ఎవరన్నా చుట్టాలు ఇంటికి వచ్చిన, స్నేహితులు ఇంటికి వచ్చిన ఐదు వందలు వెయ్యి రూపాయలు ఖర్చు పెడతాము కానీ తిన్నది తాగింది పేరు.
ఐదు వందలు దానకర్త తాగవాడు అమ్మా,
రామ రాఘవ రామ
అదిగో సూదు ముల్లే ఆగవాడు అమ్మా.
రామ రాఘవ రామ.
ఏ ఆడదానికైనా ఏమో వానికైనా పూర్వజన్మ సుకృతాన పుణ్యం కొద్ది పురుషుడాట, దానం కొద్ది పిల్లలాట. అదృష్టం మంచిగుంటేనే ఆడదానికి అన్నదమ్ములు దక్కుతారాట.
ఆ
మేము అవ్వలేని పిల్లలా ఉన్నాం,
రామ రాఘవ రామ
మాకు తల్లి మాకు లేకపాయనమ్మా,
రామ రాఘవ రామ
మాకు మేనమామల బలగమన్నలేరు.
రామ రాఘవ రామ.
అందుకే అందరూ ఓడల మల్లైతే పన్ను ఓడలైతే రాజు కింకరడైతాడు, కింకర రాజైతాడు. మానవుడు ఉన్న నాడు నవ్వద్దు, లేని నాడు ఎడవరాదు. అందుకే ఎవరు రెండు కావడి కుండలో అన్నరమ్మా.
ఆ
ఓడలు మల్లైతే పళ్ళు ఓడలైతే రాజు కింకర్లైతాడు, కింకర్ రాజైతాడు. లక్షాధికారైన లవణం అన్నమే తింటాడు గాని మెరుగు బంగారం ఎవరు మింగరమ్మా. చూడుండ్రి అవ్వలాలో, దానం అంటే చూడుండ్రి, ఒక వడ్ల గింజే గాని ఒక మక్క గింజే గాని భూమి మీద పడ్డదంటే ఏ కోడి ఏ పిట్ట ఏ గద్ద ముట్టకపోతే తుమ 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 చినుకులు పడ్డాక ఒక్క గింజ మొలకెత్తి వెయ్యి గింజలు తయారైతాయి. మీరు మాకు వంద రూపాయలు దానం ఎత్తే రానున్న కాలం లోపల రెండు వందల రూపాయలు దొరుకుతాయి అమ్మా. అమ్మా దానం వేసే తల్లులారా మీరు,
రామ రాఘవ రామ
అమ్మా దానం ఉంటే మీరు ఎయ్యలేరా?
రామ రాఘవ రామ.
అయ్యో ఎన్నాళ్ళు ఎన్నెల్లో అమ్మా ఈ బాలల బతుకులు ఇంకెన్నడు మారానున్నాయో బానిస బతుకులు.
ఎల్లల్లో ఎల్లల్లో అమ్మా ఈ బాలల బతుకులు ఇంకెన్నడు వారాలున్నాయో బానిస బతుకులు.
ఎన్నాళ్ళు ఎన్నెల్లో అమ్మా ఈ బాలల బతుకులు ఇంకెన్నడు మారానున్నాయో బానిస బతుకులు.
ఎల్లల్లో ఎల్లల్లో అమ్మా ఈ బాలల బతుకులు ఇంకెన్నడు వారాలున్నాయో బానిస బతుకులు.
బూటు పాలిషు చేసి చిల్లరకై చేతులు దాపిండ్రు. చిన్నారి చెల్లెలు
చిందులా బతికైపోయిందో
చిన్నారి తమ్ముడు
ఎన్నెల్లో ఎన్నెల్లో అమ్మా ఈ బాలల బతుకులు ఇంకెన్నడు మారానున్నాయో బానిస బతుకులు.
ఆ గాసానికి అమ్మాయ్యా వేసని పనికి రోజే సిమెంట్ దవరు
రాయి కరిగి మరిగి
లాపాయి నీడానిచ్చిండ్రు.
చిన్నారి తమ్ముడు తిరిగి దగ్గరైతుందో చిన్నారి చెల్లెలు
ఎన్నెల్లో ఎన్నెల్లో అమ్మా ఈ బాలల బతుకులు ఇంకెన్నడు మారానున్నాయో బానిస బతుకులు.
ఎన్నాళ్ళు ఎన్నేళ్ళమ్మా
బాలల బతుకులు ఇంకెన్నడు మారానున్నాయో బానిస బతుకులు.
ఎన్నెల్లో ఎన్నెల్లో అమ్మా ఈ బాలల బతుకులు ఇంకెన్నడు మారానున్నాయో బానిస బతుకులు.
అయ్యో పొద్దుకు ముందారాలేసి పొల్లు మసాలు తోమి
గీతల కొరికి
చిన్నారి తమ్ముడు సాగుకు ఎన్నేళ్ళయ్యిండ్రో
చిన్నారి చెల్లెలు
ఎన్నెల్లో ఎన్నెల్లో అమ్మా ఈ బాలల బతుకులు ఇంకెన్నడు మారానున్నాయో బానిస బతుకులు.
ఎన్నళ్ళు ఎన్నెల్లోయమ్మా ఇంకెన్నడు మారానున్నాయో బానిస బతుకులు.
బాలల బతుకులు
ఎన్నెల్లో ఎన్నెల్లో అమ్మా ఈ బాలల బతుకులు ఇంకెన్నడు మారానున్నాయో బానిస బతుకులు.
రాలేమయ్యా హిమాలయాలకు హర హర మహాదేవా శంకరా.
రాలేమయ్యా హిమాలయాలకు హర హర మహాదేవ శంకర.
రాలేమయ్యా హిమాలయాలకు హర హర మహాదేవా శంకరా.
రాలేమయ్యా హిమాలయాలకు హర హర మహాదేవ.
రాజ్యము దేశం పోగొట్టుకొని మేము అడవి లోపల వచ్చినమే.
ఆ
దిక్కు లేక తీము లేక మాత్రం ఆ ఇద్దరు పిల్లలు అటువంటి ఆకలి
పరమాత్మ
ఆ
కలబడించుకుంటా మీద ఎండ కొడుతుంది, కింద ధరణి కాలుతుంది.
ఆ
ఆగు అడవి లోపల పోతున్నారు.
అడవి లోపల వాళ్ళు ఏనాడు వెళ్ళిపోతున్నారో అడవిలో పొద్దుకుతుంది, అడవి వెళ్ళారుతుంది.
ఆ ఆ
మీద ఎండలు కొడుతున్నాయి, కింద ధరణి కాలబట్టే ఉడుకుడు దుబ్బల్లా ఊతలేని గట్లల్లా అల్లేరుగా ఎల్లల్లా పోతున్నారు వాళ్ళు.
ఆ ఆ
అన్నాయల్లా
ఏంటంట
మనకు తల్లి లేదు, మనకు తండ్రి లేడు.
ఆ
తల్లి మనకుంటే ఈ బాధలు ఉండపోవు, ఈ కట్ట ఉండపోవు.
చలో అవన్నీ పట్టుకరా, అమ్మని పుట్టాను.
చెల్లే నువ్వు కింద నడితే అరికాలకు మన్నంటుద్దా అని అరచేతులల్లో నడిపిస్తాడు ఆ తోడబుట్టిన అన్నగారు. పండ్లు ఫలాలు వల్ల నేరడ వాళ్ళు మా పాల పండ్లు పరికి పండ్లు తీసుకొచ్చి చెల్లెకు తినిపిస్తున్నాడు. ఓ పూట తండ్రి పిల్లగాళ్ళు ఓ పూట వండుకుంటున్నారాట. కడుపు చిన్న ఏ తండ్రి కన్ను పెద్ద ఏ తండ్రి ఏ ఊరు కలిసినా ఏ బల్ల కలిసినా అన్నవడక తండ్రి పిల్లగాడు చెల్లెలు దాదుకుంటున్నాడు.
ఆ
అట్లా కొంత దూరం పోతున్నారాట.
అరే
అన్నా మనకు తల్లుంటే ఈ బాధలుండునా, మనకు తండ్రి ఉంటే ఈ బాధలు ఉండపోవునా?
ఉండపోవు చెల్లెలా, ఉండపోవు.
అమ్మా నువ్వు ఎక్కడెళ్ళి పో.